చేసిన వాళ్ళు రెండు చేతులు అమ్మా నాన్న కాళ్ళపైన పెట్టండి, పెట్టుకోండి. కొద్ది వెనక జరగండి, కొద్దిసేపు అట్లా ఉండాలి, ఎవ్వరు లేవద్దు, ఎవ్వరు లేవద్దు. అమ్మ నాన్న కాళ్ళపైన చేతి పెట్టి నమస్కరించుకోండి. రెండు చేతులు అమ్మ కాళ్ళపైన ఒక చేయి, నాన్న కాళ్ళపైన ఒక చేయి పెట్టి నమస్కరించుకోండి. పెట్టాలి, పెట్టాలి. అందరు కూడా తల వంచాలి కిందకి, ఎవరు లేకపోతున్నా. ఇప్పుడు అక్షంతలు వేయండి, పెద్దవాళ్ళు అక్షంతలు వేయండి, పిల్లల తలపైన అక్షంతలు వేయండి. ప్రేమగా, భక్తితో, నిజంగా నీ బిడ్డ ఏమి కావాలనుకుంటావో ఆ రకంగా అక్షంతలు చల్లండి వాళ్ళపైన. ఆ చల్లిన తర్వాత మీ రెండు చేతులు వాళ్ళ తలపైన పెట్టండి. మీ రెండు చేతులు వాళ్ళ తలపైన పెట్టండి అమ్మా. మంచి దీవెనలు ఇవ్వండి. వంగండి, కొద్దిగా వంగండి. రెండు చేతులు ఆనాల వాళ్ళ తలపైన. మీ రెండు చేతులు ఆనాల వాళ్ళ తలపైన ఆనాల. అమ్మా అట్లా కూర్చోవద్దమ్మా, ముందు కూర్చోండి. కంప్లీట్ నేలకు ఆనాల. లేస్తే కొంచెం వెనకాల కూర్చునండి. కళ్ళు మూసుకోవాలా. మిగతా వాళ్ళు చూడడానికి వచ్చిన అందరు కళ్ళు మూసుకోవాలన్నా.
వచ్చి దీవించెరో ఇయ్యాల.
వీసేటి గాలి ఊసులే అడిగింది, ఎగిరేటి ఆ పక్షి తొంగి చూస్తున్నది,
ఎగిరేటి ఆ పక్షి తొంగి చూస్తున్నది, ఎగిరేటి ఆ పక్షి తొంగి చూస్తున్నది.
నీలి ఆకాశము నివ్వెరబోయింది ఆనంద బాష్పాల
పూల వర్షం కురిసెరా ఉయ్యాల, పాద పూజలు చేసిరో ఇయ్యాల. ఏడేడు లోకాలు రా ఉయ్యాల, ఎదురొచ్చి దీవించెరో ఇయ్యాల. ఏడేడు లోకాలు రా ఉయ్యాల, ఎదురొచ్చి దీవించెరో ఇయ్యాల. ఇయ్యాల పూల వర్షం కురిసెరా ఉయ్యాల, పాద పూజలు చేసిరో ఇయ్యాల. ఏడేడు లోకాలు రా ఉయ్యాల, ఎదురొచ్చి ఎదురొచ్చి దీవించెరో ఇయ్యాల.
పొద్దు పొద్దున లేసి పసిబాలలందరూ అమ్మ నాన్నకు మొక్కి బడితో వట్టంగా,
అమ్మ నాన్నకు మొక్కి బడితో వట్టంగా, అమ్మ నాన్నకు మొక్కి బడితో వట్టంగా.
ఎదురొచ్చి గురువులు ఎదల కత్తుకొని చల్లగా నూరేళ్ళు జీవించమన్నారు.
పూల వర్షం కురిసెరా ఉయ్యాల, పాద పూజలు చేసిరో ఇయ్యాల. పూల వర్షం కురిసెరా ఉయ్యాల, పాద పూజలు చేసిరో రా ఉయ్యాల, ఎదురొచ్చి దీవించెరో ఇయ్యాల.
గురువును మించిన దైవమే లేడని భక్తితో గురుపాద పూజలే జయంగా.
పూల వర్షం కురిసెరా ఉయ్యాల, పాద పూజలు చేసిరో ఇయ్యాల. పూల వర్షం కురిసెరా ఉయ్యాల, పాద పూజలు చేసిరో ఇయ్యాల. ఏడేడు లోకాలు రా ఉయ్యాల, ఎదురొచ్చి దీవించెరో ఇయ్యాల. ఏడేడు లోకాలు రా ఉయ్యాల, ఎదురొచ్చి దీవించెరో ఇయ్యాల.
ముక్కోటి దేవతలు ఒక్కటై రావంగా అడవి మల్లెలన్నీ అందాలు విరబూసే
పూల వర్షము కురిసెరా ఉయ్యాల, పాద పూజలు చేసిరో ఇయ్యాల. పూల వర్షం కురిసెరా ఉయ్యాల, పాద పూజలు చేసిరో ఇయ్యాల. ఏడేడు లోకాలు రా బంధాలు రా ఉయ్యాల, ఆనంద బాష్పాలు రా ఇయ్యాల.
ఆత్మీయ బంధాలు రా ఉయ్యాల, ఆనంద బాష్పాలు రా ఉయ్యాల.
ఆత్మీయ బంధాలు రా ఉయ్యాల, ఆనంద బాష్పాలు రా ఉయ్యాల.